హాయ్ అండి, welcome to our channel. మన రాష్ట్రంలో ప్రభుత్వం ఒక కొత్త సేవను ప్రజల కోసం తీసుకొచ్చింది. అది ముఖ్యమైన కార్యక్రమం ఏమంటే మీ భూమి మీ హక్కు అనే పథకం ద్వారా రెవెన్యూ సేవలు ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడం కోసం ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. ప్రజల చెంతకే ప్రభుత్వ సేవలు అంటూ భూ సమస్యలపై స్పష్టంగా ఫిర్యాదులు స్వీకరించి వాటిని త్వరితగతిన క్లియర్ చేయాలని చెప్పేసి, ముఖ్యంగా 45 రోజుల్లోనే క్లియర్ చేయాలని చెప్పేసి దీన్ని తీసుకొచ్చింది. మీ భూమి మీ హక్కు పేరుతో రెవెన్యూ గ్రామాల్లో సదస్సులు నిర్వహించిన తర్వాత 45 రోజుల్లో మొత్తంగా రాష్ట్రంలో 17,564 గ్రామాల్లో ఈ రోజు నుంచి వచ్చే నెల 8వ తేదీ వరకు ఈ గ్రామ సదస్సులు నిర్వహించి అందులో ఏదైనా కొన్ని సమస్యలుండి భూ సమస్యలు కనుక ఉంటే ఖచ్చితంగా వాటిని పరిష్కరించి వాటి రక్షణ, ప్రజల భూముల రక్షణ ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది ప్రభుత్వం. ముఖ్యంగా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూనే ప్రజల ఆస్తులపై కూడా రక్షణ ఉంచాలి అని చెప్పేసి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. మరి ఇప్పటికే భూ సమస్యల పరిష్కారం కోసం 1,70,000 ఫిర్యాదులు ముఖ్యమంత్రి కార్యాలయానికి రావడంతో దీని మీద ఖచ్చితంగా ఒక చర్య తీసుకోవాలని చెప్పేసి, భూమికి సంబంధించి ఏ సమస్య ఉన్నా ప్రజలకు క్లియర్ చేసి ఇవ్వాలని చెప్పేసి సదస్సులు, రెవెన్యూ సదస్సులు నిర్మించు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ గ్రామాలలో ఉన్న ప్రజలకు ఒక భరోసా కల్పిస్తూ మన భూములు ఎవరూ తీసుకోరనే ఒక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మాత్రం ఈ నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా తహసీల్దార్లు, మండల తహసీల్దార్లు, సర్వేయర్లు, ఆర్ఐలు, విఆర్ఓలు, మండల గ్రామ సర్వేయర్లు, రిజిస్టర్ శాఖ ప్రతినిధులు మొత్తంగా వీరందరూ హాజరయ్యి దీనికి సంబంధించిన ప్రజలకు ఏమైనా అవసరం ఉంటే వాటి అనుమానాలు తీర్చడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పరించారు. వీటిని పర్యవేక్షించే అధికారులు మాత్రం ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ముఖ్య కార్యదర్శులు, హెచ్డిఓలు ఉన్న ఐఏఎస్ అధికారులను జిల్లా రెవెన్యూ సదస్సులుగా అధికారులుగా ఉంటూ అక్కడ ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన వారు ఏలూరు జిల్లా, అలాగే పార్వతీపురం, సత్యసాయి జిల్లా, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, బాపట్ల ఈ జిల్లాలు అన్ని జిల్లాల్లోనూ రెవెన్యూ సదస్సులు నిర్వహించి ప్రజలకు భూములకు సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అక్కడికక్కడికే పరిష్కరించి 45 రోజుల్లో ఆ సమస్యలను తీర్చాలనే ఉద్దేశంతో మీ భూమి మీ హక్కు అనే ఒక కొత్త పథకాన్ని మాత్రం ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఈ పథకం ప్రజలలో ఏ విధమైన సంతృప్తిని కలిగిస్తుందో రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.